హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో అటుకులతో మురుకుల్ని చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఈ మురుకుల్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలి. ఒక అరకప్పు పుట్నాల పప్పును వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనము అటుకుల్ని పట్టుకుంటే కనుక క్రిస్పీ కావాలండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి 5 మినిట్స్ టైం పట్టిద్ది. ఇవి మాడిపోకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని బరక అనేది లేకుండా బాగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని జల్లించుకోవాలి. ఒక బౌల్ తీసుకొని జల్లెని పెట్టుకొని ఈ పిండి మొత్తాన్ని జల్లించుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ని వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. పావు స్పూను పసుపు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను వామును తీసుకొని ఇలా చేత్తో నలిపి వేసుకోండి. ఈ ఉప్పు, కారం, వాము, నువ్వులు అంతా పిండిలో కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒకసారి పిండిని టేస్ట్ చూసి సాల్ట్ సరిపోతే మాత్రం యాడ్ చేసుకోండి. నా దాంట్లోనైతే సాల్ట్ అంతా కరెక్ట్గా సరిపోయిందండి, అందుకోసం నేను ఏమీ యాడ్ చేయడం లేదు. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ లేదా నూనెని కానీ వేసుకొని ఈ పిండి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొంచెం వాటిని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. పిండిలో ఒకేసారి వాటర్ వేసుకున్నట్టయితే పిండి లూజ్ అయ్యి మురుకులు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి అయితే ఇలా గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత మురుకులను ప్రిపేర్ చేయడం కోసం నేను స్టార్ ఉండే ప్లేట్ని తీసుకొని మురుకులు గొట్టంలోకి ఫిక్స్ చేసుకున్న తర్వాత పిండిని తీసుకొని ఇలా మురుకులు గొట్టంలోకి పెట్టుకోవాలి. దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ని హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ మురుకులు గొట్టంతో మురుకుల్ని ఆయిల్లోకి ఒత్తుకోవాలి. కొంచెం పెద్దగా ఒత్తుకున్నా కానీ మనం ఈ మురుకులు ఫ్రై అయ్యాకైనా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా గరిటతో సపరేట్ చేసేసుకోవచ్చండి. ఇలా కొంచెం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయ్యి పక్కకు తీసేసాక నెక్స్ట్ బ్యాచ్ కింద మళ్ళీ ఒక నిమిషం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే ఈ మురుకుల్ని ఆయిల్లోకి వత్తుకోవాలి. ఆయిల్ పీల్చకుండా చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. పిండి లూజ్ అయితే మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. మనకి పిండి అనేది గట్టిగా ఉంటేనే ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. నాకైతే మనం నార్మల్గా మురుకులు ప్రిపేర్ చేసుకుంటాం కదా, వాటికన్నా కానీ ఇలా అటుకులతో ప్రిపేర్ చేసుకుని చాలా టేస్టీగా అనిపించాయి. ఇలా ప్రిపేర్ చేసిన అటుకులు మురుకుల రెసిపీని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకొని ఒక 10 డేస్ పాటు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ జొన్న పిండితో చాలా హెల్తీగా అండ్ టేస్టీగా కారపూసని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి 3 కప్పుల వాటర్ని వేసుకోవాలి.
నెక్స్ట్ ఒక అర స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూను కారం వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను వామును వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఈ వాటర్ అంతా మరిగేటప్పుడు మనం ఆల్రెడీ వాటర్ని 3 కప్పులు వేసుకున్నాం కాబట్టి 3 కప్పుల జొన్న పిండిని వేసుకోవాలి. ఈ పిండి ఇదంతా కలిసే విధంగా గరిటతో బాగా కలిపి గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. 3 కప్పుల వాటర్కి 3 కప్పుల పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా గరిటతో పిండి వాటర్ అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. బౌల్ మీద ప్లేట్ పెట్టుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి పిండిని. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండిని కలుపుకుందాం. ఒక 20 మినిట్స్ తర్వాత పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పిండిని చేత్తోనే బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి కలిపేటప్పుడు పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం జంతికల గొట్టంలోకి ఇలా సన్నగా ఉండే ప్లేట్ని తీసుకొని ఫిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కలుపుకున్న పిండిని ఈ జంతికల గొట్టంలోకి పెట్టుకొని ఈ జంతికల గొట్టాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఈలోపు ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ జంతికల గొట్టంతో ఈ చక్రాలని ఈ విధంగా ఒత్తుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా జొన్న పిండితో కూడా హెల్తీగా ఇలా కారపూస చేయొచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ జొన్న కారపూసని మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా రెండు వైపులు కాలిన తర్వాత ఈ కారపూసని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద మళ్ళీ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కారపూస అన్నిటిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. కారపూస చూసారా ఎంత పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయండి. మనం ఎప్పుడు బియ్యం పిండి శనగపిండే కాకుండా ఇలా అప్పుడప్పుడు జొన్న పిండితో కూడా కారపూసని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిపోయిన జొన్న కారపూసని ఒక డబ్బాలోకి వేసుకొని 15 డేస్ వరకు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి. కారపూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కారపూస క్రిస్పీగా ఉండటంతో పాటు ఆయిల్ పీల్చకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కారపూసని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల శనగపిండిని వేసుకోవాలి. ఈ శనగపిండి నేను పప్పు తీసుకొని మిల్లు పట్టించుకున్నానండి. ఇందులోకి ఒక అరకప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. కలర్ కోసం ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ దాకా ఉప్పు, ఒక స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వామ్ని చేతిలో వేసుకొని ఇలా నలిపి వేసుకోండి. నెక్స్ట్ ఈ ఉప్పు, కారం, వాము అంతా పిండిలో కలిసే విధంగా బాగా చేతితో కలుపుకోవాలి.
ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. పిండిలో మనం ఒకేసారి వాటర్ వేసుకొని పిండి లూజ్ అయితే మాత్రం కారపూస ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండితో మనం వెంటనే కారపూసని ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మనం జంతికాయల గొట్టంలోకి పిండిని పెట్టుకోవాలి. కారపూసని ప్రిపేర్ చేయడం కోసం సన్నగా ఉండే ప్లేట్ని తీసుకుంటున్నానండి. మీరు లావుగా ఉండే ప్లేట్ని తీసుకోవచ్చు, లేదా మరీ సన్నగా ఉండేదైనా తీసుకొని మనం ఈ కారపూసని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇలా జంతికల గొట్టంలోకి పిండిని పెట్టిన తర్వాత ఈ జంతికల గొట్టాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ జంతికల గొట్టంతో కారపూసని వత్తుకోవాలి. కారపూస ఆయిల్లోకి వేయగానే వెంటనే గరిటతో కదపకుండా ఈ ఆయిల్ పైన నురగ తగ్గేంత వరకు, ఒకవైపు కాలేంత వరకు కాల్చుకోవాలి. వెంటనే గరిటతో కదిపినట్లయితే కారపూస ఇలా రౌండ్గా రాకుండా విడిలిపోతుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత ఇంకొక 3 నిమిషాలు ఈ కారపూసని కాలనిచ్చి పక్కకు తీసేసుకోవాలి. కారపూసని పక్కకు తీసేసుకున్న తర్వాత మళ్ళీ 1 నిమిషం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే కారపూసని వత్తుకోవాలి. మనం ప్రతిసారి ఇలా 1 నిమిషం ఆయిల్ హీట్ అయిన తర్వాతే వత్తుకుంటేనే మనకి క్రిస్పీగా వస్తాయి. మిగిలిన పిండితో మనకి ఎన్ని కావాలంటే అన్ని కారపూసని ఈ విధంగానే ఒత్తుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఆయిల్ పీల్చకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసాం కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు కారపూసని ఇలా తుంచి చూపిస్తున్నా చూసారా, క్రిస్పీగా వచ్చాయి, చేతికి ఆయిల్ కూడా అంటట్లేదు. ఈ సింపుల్ ప్రాసెస్ కారపూస రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. జొన్న పిండితో చెక్కల్ని క్రిస్పీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. పిల్లలకి ఇలా హెల్తీగా అప్పుడప్పుడు జొన్నపిండితో చెక్కలు చేసి పెట్టండి, భలే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ జొన్నపిండి చెక్కలను చేయడం కోసం స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి 3 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇలా 3 కప్పుల వాటర్ని వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. ఒక అర స్పూను నెయ్యిని కానీ లేదా ఆయిల్ కానీ వేసుకోవాలి. కొంచెం మినపప్పుని ఒక 30 మినిట్స్ అట్లా నానబెట్టుకొని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర మినపప్పు అవైలబుల్గా లేకపోతే పెసరపప్పు వేసుకొనైనా ఈ చెక్కల్ని చేసుకోవచ్చు. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ వాటర్ మొత్తాన్ని కలిపిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ వాటర్ మరిగేంత వరకు కలుపుకుంటూ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం మరుగుతున్నప్పుడు 3 కప్పుల వాటర్కి 4 కప్పుల జొన్నపిండిని వేసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని జొన్నపిండిని వేసుకోండి.
నేను అచ్చం జొన్న పిండితోనే ఈ చెక్కలను ప్రిపేర్ చేస్తున్నానండి. బియ్యం పిండి కూడా ఏమీ యాడ్ చేయడం లేదు. ఇలా వాటరు పిండి అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా జొన్న పిండితో చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. 3 కప్పుల వాటర్కి 4 కప్పుల జొన్న పిండి కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇంకా వాటర్ కానీ పిండి కానీ ఏమీ కలుపుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే కనుక క్వాంటిటీని డబల్ చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని గరిటతో బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక 30 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు, మనం తాకగలిగే అంత వేడి ఉన్నప్పుడు ఈ పిండిని చేత్తోనే బాగా కలుపుకోవాలి. నేను జొన్న పిండితో చాలా రకాల రెసిపీస్ని మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని కొంచెం తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు చెక్కల్ని కొంచెం పెద్దగా చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ పిండిని కొంచెం ఎక్కువ తీసుకొని పెద్ద బాల్స్ని ప్రిపేర్ చేసుకోండి. చిన్నగా ప్రిపేర్ చేసుకోవాలంటే పిండి కొంచెం తీసుకొని చిన్న బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పిండిని పక్కకు తీసేసుకొని ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని మిగిలిన పిండి మీద మళ్ళీ ప్లేట్ని కానీ లేదా ఒక కాటన్ క్లాత్ని కానీ పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చెక్కలు చేయడం కోసం పూరి ప్లేస్ తీసుకొని ఒక కవర్ని ఇలా సగానికి కట్ చేసుకొని ఈ కవర్కి పైన ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన పిండి బాల్ని తీసుకొని ఇలా పూరి ప్లేస్ మీద పెట్టుకొని లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. మరీ మందంగా చేసుకోకూడదు, అలా అని మరీ పలచగా చేసుకోకూడదు ఈ చెక్కల్ని. ఇలా ప్రిపేర్ చేసుకున్న చెక్కల్ని ఒక న్యూస్ పేపర్ మీద వేసుకోవాలండి. ఈలోపు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ఈ విధంగా చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, మనం జొన్న పిండితో ప్రిపేర్ చేసినా కానీ చెక్కల చుట్టూ విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా చెక్కల మొత్తాన్ని ప్రిపేర్ చేసుకొని ఒక పేపర్ మీదకి వేసుకోవాలి. చెక్కల్ని ఒత్తేటప్పుడు మరీ పలచగా ఒత్తకూడదండి, ఇలా మీడియంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని చెక్కల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ చెక్కల్ని ఫ్రై చేయడం కోసం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే ఈ చెక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోవాలి. మనం మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చెక్కలు ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చెక్కల్ని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన చెక్కలను కూడా ఒత్తుకొని ఒక పేపర్ మీదకి వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి, వెడల్పాటుగా ఉండే ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన చెక్కలను కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. కొంచెం వేడి తగ్గిన తర్వాత ఒక ఎయిర్ టైట్గా ఉండే బాక్స్లోకి కానీ ఏదైనా పప్పు డబ్బాలో కానీ వేసుకొని 15 డేస్ వరకు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. హెల్దీ స్నాక్ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారా, నేను ఒక చెక్కని తుంచి చూపిస్తున్నాను. చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.